హరోహర వేలనకి హరోహర కందనికి హరోహర మురగన.
పళని మురగన్ నిమ్మకాయకు ఐదు లక్షలు. హైదరాబాద్లోని గణేషుని చేతిలోని లడ్డుకు ఎంత ప్రాధాన్యం ఉందో తమిళనాడులోని పళనిలో మురగన్ పాదాల చెంత పెట్టే నిమ్మకాయలకు కూడా అంత ప్రాశస్త్యం ఉంది. తాజాగా జరిగిన వేలంలో ఒక నిమ్మకాయను ఐదు లక్షల తొమ్మిది వేలకు పాడి ఒక భక్తుడు సొంతం చేసుకున్నాడు. పుదుక్కోట్టై జిల్లా తిరువరంగుళం వల్లనాటు చెట్టియార్ వర్గీయులు పళనిలో ఏటా మూడు రోజుల పాటు తైపూస ఉత్సవాలు నిర్వహిస్తారు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అన్నదానం చేసే సమయాల్లో స్వామి పాదాల వద్ద ఒక్కో నిమ్మకాయ పెట్టి పూజ చేస్తుంటారు. వాటిని గురువారం వేలం వేశారు. ఒక్కో నిమ్మకాయ పదహారు వేల నుంచి నలభై వేలు వరకు పలికింది. తైపూసం రోజున మురుగన్ అభిషేకం సమయంలో పాదాల వద్ద ఉంచిన నిమ్మకాయను ఐదు లక్షల తొమ్మిది వేలకు ఒక భక్తుడు సొంతం చేసుకున్నారు. వేలంలో కేవలం వల్లనాటు చెట్టియార్లు మాత్రమే పాల్గొంటారు. పళని మురగన్ స్వామి పాదాల చెంత ఉంచినటువంటి ఆ నిమ్మకాయకి చాలా చాలా ప్రాశస్త్యము ఉంటుందనేసి వారి ప్రగాఢమైనటువంటి నమ్మకం, విశ్వాసం.